ఏం చేస్తావు? కొట్టు, గట్టి కొట్టు. కీర్తి అక్క నిలబడమా, ఫోటో తెస్తా. బాగుంది ఫోటో, బాగుంటది. అట్టే ఉండే ఏం కాలే. ఇదిగో లొకేషన్ బాగుంది, ఉండు అట్లే ఉండు. ఇటు చూడు. అబ్బా, ఈ ప్రేమలో చూడలేకపోతున్నా. దొంగ ప్రేమలు, దొంగ ప్రేమలు, దొంగ చదువు. ఏం రాసుకుంటున్నారు మీరు? లక్కీ అడిగితే మాట్లాడనీకి రాదు కదా, అంటది. నువ్వేం చేస్తున్నావు కీర్తి? నీకు హోంవర్క్ లేదా? కీర్తన, హోంవర్క్ లేదా నీకు? ఏ పోతున్నాడు రా కీర్తమ్మా, వాటి జోలికి వెళ్ళకు. దయట్రా. ఏ పోనీవే. యాడికి పోతున్నావు?
ఇది పట్టుకో.
యాడికి పోతున్నావు? ఆడ చెట్లనున్న ఇరగొడితే కొడతా నిన్ను. ఏం బారేసుకున్నావు?
డాడీ డాడీ టైం ఎంత? ఇది తొందర చెప్పు, టైం ఎంత? మామూలు గోరింటాకు రేపు సాయంత్రం పెట్టుకుంటామన్నావు కదా ఈరోజు. నిన్న చెప్పినా రేపు సాయంత్రం పెట్టుకుందామని.
వస్తున్నావా?
అవునమ్మా, రేపు గోరింటాకు పెట్టుకుందాం అంటున్నా. ఇక్కడ పెట్టుకుందాం.
ఎప్పుడు లక్కీ నీ బర్త్డే?
ఈరోజు twenty four lucky birthday twenty nine.
Twenty నైనా?
ఇంకా ఫైవ్ డేస్.
ఫైవ్ డేస్ ఉందా? ఆ రోజు నీకేం గిఫ్ట్ కావాలి లక్కీ?
నువ్వే నాకు చెప్పకుండా
అబ్బా, నీకు అసలు గిఫ్ట్ ఇచ్చేదిలే.
అప్పుడు అక్క చెక్ చేస్తున్నట్టు చూసాక అప్పుడే నాకు చెక్ చేస్తుందంట.
ఏంటి ఏం చేసా మీ శృతక్క? ఏమన్నా సెట్ చేసేది మీ శృతిగాడు? ఏమి ఇచ్చిందండి మీ శృతక్క?
ఏమో
ఏం గిఫ్ట్లో చూసినారు వీళ్ళు?
ఏమో లేదంటే నీకు ఒకటి చెప్తాను.
ఆ?
ఒకటి పేపర్తో వేసినాను. టెన్ రూపీస్ పెట్టి ఒకటి కనుక్కోలే, టెన్ రూపీస్ లేవు.
ఆ.
కాదు, అన్ని ఒకసారి
మరి దాని కంపెనీ వాడు కూర్చో, తనకు బోర్ కొట్టదు ఒక్కదానికి. పిలువు.
సరేనా? అదే నాకు తగిలింది, వచ్చింది.
కీర్తి, నీకు హోంవర్క్ లేదా?
లేదు. ఉంది.
ఆ?
లేదు. ఉంది. లేదు.
నీకెందుకు లేదు, వాళ్ళకెందుకు ఉంది?
వాళ్ళకి టీచర్ చెప్తారు, మాకు టీచర్ రాలేదు.
రాలేదా?
మాకు టీచర్ రాలేదు అక్క వాళ్ళు చెప్పినారు. మాకు అక్క వాళ్ళు రాలేదు. మళ్ళీ వచ్చినాను, ఎగ్జామ్ రాసినాను, మళ్ళీ టీచర్ రాలేదు.
ఏం ఎగ్జామ్ రాసినావు?
అవును, రేపు ఎగ్జామ్ చూస్తా.
ఏం రాస్తున్నావు? ఆ, ఆ.
గుణింతాలు గుణింతాలు.
ఆ? ఏం గుణితాలు?
హాయ్ ఫ్రెండ్స్, గుణింతాలు. మళ్ళీ నిన్న లక్కీ అని కొత్త బ్యాగ్ వచ్చింది కానీ నాన్న నిన్న స్కూల్లో ఇచ్చినారు.
ఏడొచ్చింది?
నాకు ఒకసారి వాళ్ళకి తగ్గి రేపు ఎగ్జామ్ చూస్తా.
అంత ఫాస్ట్ తీయాలా? పేపర్లు చినిగిపోవా? ఎత్తుకోద్దంటే.
నిన్న తెలుగు నిన్న తెలుగు మొన్న తెలుగు, నిన్న మ్యాథ్స్, నిన్న సోషల్, రేపు సోషల్, సైన్స్, మ్యాథ్స్, హిందీ. ఏమో తెలీదు.
ఉమ్.
కనపడతారు కదా. ఇది రాయాలని ఇంగ్లీష్ బుక్. యా, ఇంగ్లీష్ బుక్ అంటే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ బిఎల్ఓ అని ఉంటుంది కదా.
ఏమి
ఏం నచ్చలేదా?
దాని మీద ఒకటి స్టిక్కర్స్ అంటే స్టిక్కర్
స్టిక్కర్ అంటించి నేమ్ అంటిద్దాంలే.
స్టిక్కర్స్ కనుక్కొనరా.
ఓకే.
మా స్కూల్ దగ్గర షాప్ ఉంది, బుక్ సెంటర్.
ఏ వద్దమ్మా, అమ్మ కొడుతుంది.
ఇది రాదు.
నీకు స్టిక్కర్ అంటించి
ఇదేలా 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 ఒక నిమిషం ఇది.
నీకు స్టిక్కర్ అంటించి నేమంటు రాయమని చెప్తారు మమ్మీకి.
నిన్నగా శృతిగా లక్కీ అడుగా ఎట్ట చింపుకున్నారు.
అవి కొడదాంలే.
ఆహా, ఈ పిల్లనే చెట్టు తీసి ఇట్టు చింపింది,
ఎందుకో,
ఇష్టం లేదంట.
ఎందుకు ఇష్టం లేదు నీకు?
సెట్ దాకా రాదునా తీరాకుండా నీ ఇష్టం అనుకూలమైతే అయిపోతుంది. నేనైతే అవును చెప్పడం మర్చిపోయినా. నిన్న నేను కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి రాసినాను A to Z alphabets, alphabets కాదు వర్డ్స్. టీచర్ నాకు గుడ్ అనేసింది.
అబ్బా,
మళ్ళీ మా ఇంగ్లీష్ టీచర్ గుడ్ వేసింది.
మరి గుడ్డు అయితే గుడ్డేది, గుడ్డు తేలేదా? ఇవాళ మమ్మీ ఏం చేసింది సండే స్పెషల్గా?
ఇదే ఒకసారి
ఏం చేసింది లక్కీ?
గుడ్ అంటే లేదా గుడ్ గుడ్
గుడ్డు గుడ్డు.
గుడ్. నీకు కొన్ని ఆపోజిట్ వర్డ్స్ చెప్పనా?
ఏం తిన్నారు లక్కీ మధ్యాహ్నం?
నాకు తెలుసు.
సాంబార్ అన్నమా?
రజనీకి ఆపోజిట్ వర్డ్స్ చేస్తా.
కీర్తి నువ్వేం తిన్నావు కీర్తి ఇంట్లో?
నేను ఇంట్లో పప్పు తిన్నా.
పప్పు అన్నమా?
ఆహా, బుక్ లో వేసిద్దునా నువ్వు ఇవి రాసిస్తావు.
లక్కీగా అయిపోయా అనుకుంటా.
తెలుగు బుక్ లో కూడా ఉంది తెనాలి రామకృష్ణ.
రాసినావు కదా అప్పుడే. ఇంకోసారి రాయిలా.
మా తెనాలి రామకృష్ణ నా థర్డ్ క్లాస్ తెలుగు బుక్ లో ఉంది.
తెనాలి రా. చిన్న అప్పుడేమో జామకాయ తిందాం అనుకుందంట.
ఏడుంది జామకాయ?
తెస్తావు తెస్తావు
యాపిల్ పండు ఉందిగా ఇంట్లో, తినిపో.
అయిపోయినాయంట.
ఫ్రిడ్జ్లో పచ్చిమిరపకాయలు తినిపో.
తిన్నా, అప్పుడే తిన్నా.
ఏంటిది నీ బ్యాగ్ లో బుక్ ఏమైనా పెట్టుకున్నావా?
ఆహా, ఏం పెట్టుకోండి, నా బుక్ నాకు ఉందంతే.
పెట్టుకున్నట్టున్నావులే, పెట్టుకున్నావు.
లేదు కీర్తి, ఆ రోజు అమ్మ అంతా చేసా కదా.
లేదు, దీంట్లో ఇట్లా చల్లుకున్నావు. చి, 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 చి. పడుకో ఫస్ట్.
నా కన్ను నా కన్ను చెప్పులు వేసుకో.
వేసుకో.
ఇప్పుడు ఇవి రాసిన
ఏం చేపిస్తావు?
వన్ మినిట్ ఇది రాసుకో.
ఉమ్.
రెండిట్లో ఉంది తెనాలి రామకృష్ణ.
నేను పట్టుకుంటా.
ఇగో రెండిట్లో ఉంది తెనాలి రామకృష్ణ, తెనాలి రామ
నీకు పట్టుకో.
అది ఏ క్లాసు, ఇది ఏ క్లాసు?
ఎంత? ఇది థర్డ్, ఇది సెకండ్,
ఉమ్, నువ్వే క్లాసు?
సిక్స్త్.
మరి నీకెందుకు ఇప్పుడు అయ్యి వాటి గురించి?
చూపిస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్. థర్డ్ క్లాసు
ఇది చదువుతావా? కుచ్చు కుచ్చు పిల్ల కురాకు పిల్ల
వచ్చా? థర్డ్ క్లాస్ పిల్లకు వచ్చా లక్కీ నీకు?
చాలది రాకి పిల్ల.
ఆ?
ఏ
చెప్పు లక్కీ.
అరుపులు ఉండు, అట్లా కాదు.
ఏ నా బుక్ నాకు ఇవ్వండి ఫస్ట్.
కా చెట్టు మీద కాకి పిల్ల కావు కావు, గట్టు మీద పిల్లి కూన మియావ్ మియావ్, గంప కింద కోడి పుంజు కుకురుకోకు, కొమ్మ మీద కోయిలమ్మ కుహో కుహో, సందులోన కుక్క పిల్ల బౌ బౌ, చదువు చదువులోని బాతు పిల్ల కావు కావు, ఆకు మేసే మేక పిల్ల మే మే మే, ఎగిరి దూకే.